అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా రాజగోపాల్పురం నాయుడుపేటలో మా ఇంటి పక్కన ఉండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కల్లో కూడా అనుకోలేదు నిజంగా. కానీ ఈరోజు ఇక్కడికి రావడం, మా ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేయడం, ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాం, మీకే కనిపిస్తూ ఉంటుంది. సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి కరిక్యులం ద్వారా ఇక్కడున్న టీచర్స్, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా, మేము base line, mid line, end line అసెస్మెంట్తో పాటు ఒక స్కూల్ని 3 ఏళ్ళు దత్తత తీసుకోవడం అవుతుంది. వాళ్ళని ఒక స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి అండ్ ఈ ట్రైనింగ్ 3 ఇయర్స్ కంటిన్యూగా ఇచ్చి తర్వాత ఆ స్కూల్, ఆ క్లాస్ రూమ్ని కంప్లీట్గా స్కూల్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరే చూస్తారు, వాల్స్ పెయింటింగ్ దగ్గర నుంచి, బుక్స్ ఇవ్వడం దగ్గర నుంచి, ఫ్లోరింగ్ దగ్గర నుంచి, low lying base tables and chairs దగ్గర నుంచి, టీవీ, కరిక్యులం, ట్రైనింగ్ మొత్తం. ఏదో ఒక టీవీ ఇచ్చేసాం అని కాకుండా ఆ టీవీలో ఉన్న ట్రైనింగ్, ఆ communication skill, English skills, leadership qualities, మా ఎన్జిఓ ఇవన్నీ నేర్పిస్తుంది అన్నమాట. సో ఈరోజు నాకు నాయుడుపేటకు వచ్చి ఒక స్కూల్ ఓపెన్ చేయడం, మా ఇంటి పక్కనే స్కూల్ అని నాకు నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ చాలా గుర్తుకొచ్చాయి.